నంద్యాల పట్టణంలోని మధుమణి సమావేశ భవనం నందు గురువారం రాత్రి ఇండియన్ అనస్థీషియా సొసైటీ నంద్యాల శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ అనస్థీషియా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రపంచ అనస్థీషియా దినోత్సవాన్ని గురువారం రాత్రి ఇండియన్ అనస్థీషియా సొసైటీ నంద్యాల శాఖ ఆధ్వర్యంలో ఐఎంఏ నంద్యాల సహకారంతో స్థానిక మధుమణి సమావేశ భవనంలో ఘనంగా నిర్వహించారు. ఇండియన్ అనస్థీషియా సొసైటీ నంద్యాల శాఖ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ అధ్యక్షతన, కార్యదర్శి డాక్టర్ మధుసూదన్ రెడ్డి నిర్వహణలో జరిగిన ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డ రాజంపేటకు చెందిన డాక్టర్ బాలరాజు, ఐఎంఏ నంద్యాల శాఖ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావులు విశిష్ట అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. నంద్యాలలో ఉన్న అనస్థీషియా వైద్యులు అనస్థీషియా పితామహుడు విలియం థామస్ గ్రీన్ మార్టన్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ పద్దెనిమిది వందల నలభై ఆరు అక్టోబర్ పదహారవ తేదీ అమెరికా మాసచూసెట్స్ నగరంలో విలియం థామస్ గ్రీన్ మార్టన్ మొట్టమొదటిసారిగా మత్తుమందు అనస్థీషియా ఇచ్చి ఆపరేషన్ చేయడం జరిగిందని, అందువలన అక్టోబర్ పదహారు ప్రపంచవ్యాప్తంగా అనస్థీషియా దినోత్సవం నిర్వహిస్తున్నారని తెలిపారు. వైద్య రంగంలో అనస్థీషియా వైద్యులదే కీలక పాత్ర అని అన్నారు. డాక్టర్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాలలో దాదాపు ముప్పై మంది అనస్థీషియా వైద్యులు సేవలు అందిస్తున్నారని, తద్వారా ఎంతో క్లిష్టమైన శస్త్రచికిత్సలు కూడా నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా నంద్యాలలోనే ప్రజలు చేయించుకోవడానికి ఆస్కారం ఏర్పడిందన్నారు. డాక్టర్ బాలరాజు, డాక్టర్ మధుసూదన్ రావులు మాట్లాడుతూ అనస్థీషియా రంగంలో వచ్చిన వినూత్న మార్పులు, ఉపయోగిస్తున్న అధునాతన పరికరాలు వైద్య ఆరోగ్య రంగాన్ని ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రభావితం చేసిందన్నారు. ఈ సందర్భంగా నంద్యాల మొట్టమొదటి అనస్థీషియా వైద్యులు డాక్టర్ రవికృష్ణ, సీనియర్ అనస్థీషియా వైద్యులు శాంతిరామ్ వైద్య కళాశాలల ప్రొఫెసర్లు డాక్టర్ శేషఫణి, డాక్టర్ మధుసూదన్ రెడ్డి, మహిళా అనస్థీషియా వైద్యులలో సీనియర్ అయిన డాక్టర్ మాధవీలను ఐఎంఏ నంద్యాల శాఖ తరపున ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆపరేషన్ థియేటర్ బయట అనస్థీషియా వైద్యుల పాత్రపై డాక్టర్ నాగరాజారెడ్డి, అనస్థీషియా రంగంలో కృత్రిమ మేధ వినియోగంపై డాక్టర్ రవితేజ మల్టీమీడియా సహకారంతో ప్రసంగించారు. సదస్సులో ప్రసంగించిన వీరికి ఐఎంఏ నంద్యాల జ్ఞాపికలు ఇచ్చి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి, సీనియర్ వైద్యులు డాక్టర్ సహదేవుడు, ఐఎంఏ నంద్యాల శాఖ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, కార్యదర్శి డాక్టర్ ఫనీల్ కుమార్, అధిక సంఖ్యలో నంద్యాల వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
అక్టోబర్ పదహారు ప్రపంచ అనస్థీషియా దినోత్సవము. ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా కూడా అనస్థీషియా వైద్యుల దినోత్సవంగా చేస్తారు. శస్త్రచికిత్సల్లో అనస్థీషియా లేదా ప్రజల పరిభాషలో ఉండే మత్తుమందు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ అనస్థీషియా వైద్య రంగంలో వచ్చినటువంటి ఆధునిక మార్పులు, ఆధునిక పరికరాలు, ఆధునిక ఔషధాలతో అన్ని రకాల శస్త్రచికిత్సలు చేయడానికి ఈరోజు ఆస్కారం ఏర్పడింది. ఈరోజు గుండె ఆపరేషన్లు కానీ, బ్రెయిన్ ఆపరేషన్లు, అదేవిధంగా కిడ్నీ, లివర్ ఆపరేషన్లు, హార్ట్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్లు, ఇన్ని రకాల ఆపరేషన్లు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రాణాపాయం లేకుండా చేయడానికి ప్రధాన కారణం అనస్థీషియా రంగంలో వచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు. అందుకే ఈరోజు వైద్య రంగంలో వచ్చే అనేక రకాలైనటువంటి మార్పులకు, ఆధునిక విధానాలకు కీలకంగా అనస్థీషియా రంగము, అనస్థీషియా వైద్యులు కీలక పాత్ర వహిస్తున్నారు. అదేవిధంగా కేవలం ఆపరేషన్ థియేటర్లలోనే కాకుండా ఇంటెన్సివ్ కేర్ అంటే ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగులకు చికిత్స అందించే ఇంటెన్సివ్ కేర్, క్రిటికల్ కేర్ యూనిట్స్లో కూడా అనస్థీషియా వైద్యుల యొక్క పాత్ర చాలా విశిష్టంగా ఉంది. మీ అందరికీ తెలుసు, కోవిడ్ వచ్చిన సమయంలో కూడా ఈ కోవిడ్ బాధితులకి ఎక్కువగా సేవలు అందించినటువంటి వైద్యులు అనస్థీషియా వైద్యులే అని సందర్భంగా గుర్తు చేస్తూ, ఈరోజు నంద్యాల పట్టణంలో అటు రెండు మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీ, శాంతిరామ్ మెడికల్ కాలేజీ, అదేవిధంగా ప్రైవేట్ రంగంలో దాదాపు ముప్పై నుండి నలభై మంది అనస్థీషియా వైద్యులు అనేక రకాలైనటువంటి శస్త్రచికిత్సలు నంద్యాలలోనే జరగడానికి దోహదపడుతున్నారు. ఈరోజు నంద్యాల ప్రజలు సర్జన్స్ కూడా అదేవిధంగా ఆధునిక సర్జరీలు చేసే సర్జన్స్, స్పెషలిస్టులు, సూపర్ స్పెషలిస్టులు ఈరోజు నంద్యాలలో అందుబాటులో ఉండడంతో అన్ని రకాల ఆపరేషన్లు నగరాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా నంద్యాలలో జరగడానికి అటు సర్జన్లు, అనస్థీషియా డాక్టర్లు కృషి సంయుక్తంగా ఉంది. ఈ సందర్భంగా మరొకసారి అనస్థీషియా వైద్యుల యొక్క ప్రాధాన్యతను ప్రజలకు తెలియడానికి ఈ చిన్న పాంప్లెట్ని కూడా ప్రజల అవగాహన కోసం తెలుగులో రాసి విడుదల చేయడం జరిగింది.
Thank you all for warm felicitation. Felicitation చేస్తాను, మీరు సీనియర్ మా అంటుంటే నాకు ఒక నిమిషం ఆలోచించాను, అర్థం కాలేదు. Then I realized, okay, two thousand ఫైవ్లో వచ్చాము. March first Usma Shantiram medical college join అయ్యాను. Maybe one one and half year అనుకుంటా నేను వర్క్ చేసింది. After that, then I was a freelancer. Okay, twenty years దాటిందా అని అప్పుడు రియలైజ్ అయ్యాను సార్, తెలియకుండా twenty years. Even though my studies అంతా హైదరాబాద్లో అయ్యి వచ్చిన సర్జన్స్ అందరూ చాలా వామ్గా తీసుకున్నారు. I never felt that I'm out of place. నేను కర్నూలు మెడికల్ కాలేజ్ కాదు అనే ఫీలింగ్ లేకుండా నన్ను అందరూ ఇచ్చేసారు. నేను వచ్చిన కొత్తలో మా బ్రదర్ సార్ ఆర్థోపెడిక్ కేసెస్కి రాత్రి రెండింటికి వచ్చి ఇచ్చేవాళ్ళమ్మ. Morning he was very busy. నాకు అర్థమయ్యేది కాదు సార్ ఎలా చేశారు అన్నేండ్లు మేము ఎవరు రాకముందు. ఆ, Ravikrishna sir, నిజంగా sir, hats off to your patience. ఇక్కడ మేము జస్ట్ స్పైనల్ జనరల్ కాకుండా అనస్థీషియాలజిస్ట్ మేము చాలా చేయగలమని మా జూనియర్ కొలీగ్స్ వచ్చి చాలా చేస్తున్నారు. పెయిన్ క్లినిక్స్ అయితేమి, సార్ అయితే శేష్పన్ సార్ లేబర్ అనాల్జీషియాలో ఇచ్చేయడం కానీ, ఆర్థోపెడిక్లో వాళ్ళు అడిగిన బ్లాక్స్ ఇస్తున్నారు. I'm very happy that we have become a huge family and అందరూ సర్జన్స్, ఆబ్స్టెట్రిషియన్స్ మమ్మల్ని హత్తుకొని ఒక కొలీగ్ కాకుండా ఫ్యామిలీ మెంబర్ లాగా చూసుకోవడం. I'm really happy and thank you I M A for my this day sir. Thank you very much.